Hello guys, first time నా వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మీల్ మేకర్తో ఒక snack ఐటెం చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఒక కప్పు వరకు మీల్ మేకర్ తీసుకొని ఇలా ఒక 10 నిమిషాలు హాట్ వాటర్లో నానబెట్టుకొని వాటర్ అంతా పిండేసుకొని ఇలా మీల్ మేకర్ని తీసుకొని వేరే బౌల్లోకి ఇప్పుడు మీల్ మేకర్లో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు వేసుకొని ఒక spoon garam masala, half spoon chicken masala, అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పెరుగు, కొంచెం కార్న్ ఫ్లోరు, కొంచెం బియ్యపిండి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మసాలా అంతా మీల్ మేకర్కి పట్టే వరకు కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ముందుగా మసాలా పట్టించి పెట్టుకున్న మీల్ మేకర్ని అయితే వేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పల్లీలు అలాగే జీడిపప్పు కూడా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి కూడా ఇలా చీలికల్లా కట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇవన్నీ పైన చల్లుకుంటే మీల్ మేకర్తో snacks చాలా బాగుంటాయి, సాస్తో చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. Bye bye.